కాబట్టి మేము తప్పు చేసినాము అనేటటువంటి ఒప్పుకోలు పాదయాత్ర. పాలన చేత అవుతలేదు కాబట్టి పాదయాత్ర స్టార్ట్ చేసింది. కానీ నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు పాదయాత్ర మా నరనరాన జీర్క జీర్ణించుకుపోయింది, కాంగ్రెస్ అంటేనే పాదయాత్ర అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మంచిదే, పాదయాత్ర చేయడం అనేటటువంటిది మంచిదే. కానీ ఒక జాతీయ పార్టీ లోపల పాదయాత్ర చేయాలంటే అంత ఈజీగా పర్మిషన్లు రావు. మనం చూసినాం గతం లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్ కంటే ముందు పాదయాత్ర చేయాలంటే ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్నాక ఆరు నెలలకు వచ్చింది అనుమతి. అట్లాగే ప్రమాదవశాత్తు ఆయన చనిపోతే ఆయన కొడుకు జగన్ గారు పాదయాత్ర చేసి ఆ కుటుంబాలను పరామర్శిస్తా అంటే ఫ్యామిలీతో పోయి ఢిల్లీలో మోకరిల్తే కూడా పర్మిషన్ ఇవ్వలేరు ఆయన. అంతెందుకు, ఈ మొన్న వీళ్ళు అధికారంలో రాకంటే ముందు పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను పాదయాత్ర చేస్తా అంటే నీకొక్కరికి కాదు నాయన, సెరిసగం పంచుకోండి అని చెప్పి బట్టీని ఒక దిక్కు తిప్పిండ్రు, రేవంత్ రెడ్డిని ఒక దిక్కు తిప్పిండ్రు. మరి గింత తొందరగా ఆగమేఘాల మీద పర్మిషన్ ఎట్లొచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిందిడా. ఏం చేయాలా మరి, ఈయనకేం తెలియకుండానే ఈ పర్మిషన్ వచ్చింది. ఎందుకంటే దీన్నే మిషన్ మీనాక్షి అనుకోవచ్చు. మిషన్ మీనాక్షి, కేసీఆర్ గారు పెట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చూసినాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లోపల మిషన్ మీనాక్షి ఏంది అంటే గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ కూడా రేవంత్ రెడ్డి గారు మంచిగా మేనేజ్ చేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పులను ఢిల్లీ వరకు పోనీయకుండా కప్పిపుచ్చేటటువంటి వారు. ఎన్నిసార్లు ఢిల్లీకి పోతున్నాడు ఈయన, అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు, యాభై సార్లు ఢిల్లీకి పోయిండు. కానీ రాహుల్ గారు గాంధీని ఎన్నిసార్లు కలిసిండో దానికి పదింతలు బీజేపీ వాళ్ళని కలుస్తున్నాడు ఆయన. వీళ్ళకి అర్థమైంది ఇదేదో తేడాగా ఉంది, ఇది కరెక్ట్గా లేదు, ఓ గట్టెలను పంపించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలైనటువంటి నిరాడంబర వ్యక్తి అయినటువంటి నిక్కచ్చిగా ఉండేటటువంటి మీనాక్షి గారిని ఇక్కడ దింపడం జరిగింది. ఆయన దే ఆమె దేనికి లొంగేటటువంటి వ్యక్తి కాదు. మనం చూసినాం అందరిలాగా ఢిల్లీ నుంచి ఇక్కడికి ఫ్లైట్లో రాకుండా ట్రైన్లో వచ్చి, ట్రైన్లో రాగానే మనోళ్ళు ఏం చేసిండ్రు, ఉరికిండ్రు, మేము బ్యాగులు మోస్తాం, నీ బ్యాగులు మోసుకొస్తాను, నీకు బ్యాగులు మోసే అలవాటు ఉన్నది కదా, మేము బ్యాగులు మోస్తాం బ్యాగులు మోసే అంటే బ్యాగులు మోసే సంస్కృతి నా దగ్గర నడవదాయా, నాది నేనే చేసుకుంటా పని, మీరు ఎవరు చేయొద్దు అని చెప్పి. ఆడికెళ్ళి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు ఇవ్వాలని అంటే ఓ ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టింది ఆయన. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళైతేనే ఈ పదవికి అర్హులు అనేటటువంటి ఒక ఒక నియమాలు పెట్టింది ఆమె. అదేగాక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు అమ్ముకోవడానికి రేవంత్ రెడ్డి గారు వేసిన ప్లాన్ను చూసి దాని మీద సమీక్ష చేసినటువంటి వ్యక్తి మీనాక్షి గారు. ఇట్లా ఒకటి కాదు, మొత్తం మీద ఏమవుతున్నదంటే ఇక్కడ ఇన్ఛార్జికి సీఎంకు కోఆర్డినేషన్ అనేటటువంటిది లేదు. మీరు చూడండి, మొన్న గతంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ రోజే ఈమె పాదయాత్ర స్టార్ట్ చేస్తుంది అనేటటువంటి అనౌన్స్మెంట్ వచ్చింది. నాలుగు బావుకు అనుకుంటా నాకు తెలిసి, నాలుగు బావుకు తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తారు అని చెప్పుతో పాటు డేట్లు కూడా ఇచ్చిండ్రు వాళ్ళు. మొన్న జూలై థర్టీ ఫస్ట్ నుంచి ఆగస్టు సిక్స్త్ వరకు అని ఇచ్చిండ్రు, వారం రోజులు. మళ్ళీ నైటు క్యాబినెట్ మీటింగ్ అయిపోయినాక పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టేమో మేము ఢిల్లీకి బీసీ రిజర్వేషన్లు సాధించనీకే ఐదు ఆరు ఏడు తారీఖులలో పోతామని ఆయన చెప్పారు. ఐదు ఆరు ఏడు తారీఖులలో ఢిల్లీకి పోయేటట్లుంటే ఆరు తారీఖు వరకు ఈమె పాదయాత్ర ఎట్లా కొనసాగుతుంది? ఇదొక్క ఉదాహరణ చాలు రేవంత్ రెడ్డి గారికి హైకమాండ్కు సమన్వయము లేదు అని చెప్పడానికి. తర్వాత ఏమైంది, అయ్యో మీరు గట్టేట చెప్పిన నాకు తెలియకుండా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నారాజు కావడము, మళ్ళీ అధిష్టానం ఏదో బుజ్జగించడము, సరే పోనీ ఈ పాటికి ఆయన పెట్టుకున్నాడు కదా ఏదో ఐదు ఆరు ఏడు తారీఖులలో దానికంటే ముందే ఖతం చేయండి అంటే దాన్ని కుదించి పాదయాత్రను ఎక్కడికి తీసుకొచ్చిండ్రు, నాలుగో తారీఖు వరకు ఖతం చేస్తారు. ఇది మీకు అందరికీ ఇది కూడా చూడండి, ఆరు తారీఖు ఉన్నదాన్ని నాలుగో తారీఖు వరకే పెట్టిండ్రు. అదేగాక ముందేం చెప్పుకొచ్చిండ్రు అంటే మీనాక్షి గారు పాదయాత్ర చేస్తారు అని చెప్పిండ్రు. కానీ రేవంత్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు చేస్తారని చెప్పి చెప్పలే. ఇక నా ఇజ్జత్ పోయేటట్టున్నది మీనాక్షి గారు పాదయాత్ర చేస్తే నేనెందుకని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనుకున్నట్టున్నారు. దాన్ని కాస్త ఏం చేసిండ్రు, మీనాక్షి గారు పాదయాత్రను పక్కకు పెట్టేసేసి అది మహేష్ కుమార్ గారి పాత్ర పాదయాత్ర, అందులో ముఖ్య అతిథిగా మీనాక్షి గారు పాల్గొంటారని చెప్పి చెప్పిండ్రు. మరి ముఖ్య అతిథి అని చెప్పి మనం ఫోటోలు చూస్తుంటే ఏడవైనా ఆమె పేరే ఉన్నది వినబడుతుంది. మీరు పేపర్లో రాసిందంతా కూడా మీనాక్షి గారిని హైలైట్ చేస్తే రాస్తున్నారు తప్ప మహేష్ కుమార్ గౌడ్ గారిని కాదు. ఆయన నిమిత్త మాత్రుడు. ఇక ఇజ్జత్ పోతుందని చెప్పి పాదయాత్రను దీనికి వెళ్ళి దానికి మార్చారు. లాస్ట్కి వస్తే ఏమైంది, రేవంత్ రెడ్డి గారు సైడ్కి అయినరు, మీనాక్షి గారు ఫీల్డ్కి అయినరు. విషయం తెలిసిపోయింది ఈయనకు. ఢిల్లీకి ఇన్నిసార్లు పోయినటువంటి వాళ్ళు వీళ్ళు ఒక్కసారి కూడా రిజర్వేషన్ల గురించి మోడీ గారితో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వము శపథం చేసినాడు ఈయన నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి అంటారు. మీరు వినుంటారు మాటలన్నీ. ఇక శపథం చేసే వ్యక్తి గిట్లుంటారా? జయలలిత గారి గురించి తెలుసు మనకు. జయలలిత గారు మూడు నెలలు ఢిల్లీలో ఉండి తొమ్మిదవ షెడ్యూల్ లోపల రాజ్యాంగంలో చేర్పించి రిజర్వేషన్లు సాధించిన తర్వాత మళ్ళీ తమిళనాడుకు వచ్చింది ఆమె. ఈయన మూడు రోజులు పోతాడంట, ఎందుకంటే ఆడ హంగామా చేయాలి. హంగామా చేసేసి లాస్ట్కి ఏం చేయాలా, ఏ మేము ధర్నా చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం, బీజేపీ వాళ్ళు ఇస్తలేరు భయ్, మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పి బీజేపీ వాళ్ళ మీద నెట్టి పార్టీ పరంగా ఇచ్చి ఎలక్షన్లకు పోదాం అనేటటువంటిది ఈయన ప్లాన్. బీసీలు అంతా ఈజీగా దీన్ని ఏం నమ్మరు, మనకు తెలుసు. ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టు ఇది లోకల్ బాడీస్ ఎలక్షన్స్కు సంబంధించినటువంటి ఒక స్టంట్. మీరు చూడండి బాబు, ఇప్పుడు ఆయన మంత్రి ఏం చెప్తున్నాడు, ఇది లోకల్ బాడీస్ దాని గురించి కాదు అని చెప్పి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. మేము వచ్చింది లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి కాదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తున్నారు. కానీ మీనాక్షి గారు మాత్రం చెప్పిండ్రు, మీరు వినండి. మీనాక్షి గారు రాబోయేటటువంటి రోజుల లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆమె నిక్కచ్చి మనిషి, నిరాడంబరమైనటువంటి మనిషి కాబట్టి ఆమె తుటుకుని ఒప్పేసుకున్నది, మేము వచ్చిందే లోకల్ బాడీస్ గురించి అని చెప్పి ఆమె చెప్పకనే చెప్పేసింది.
ఐదు నిమిషాలు చెప్తారా?
అదే కాక ఇప్పుడు మనం చూసినాం, నువ్వు రోడ్ల వెంబడి పోయే బదులు ఇప్పుడు అన్న చాలా విషయాలు చెప్పిండు, ఏమి హామీలు ఇచ్చిండ్రు అనేటటువంటి మీద ప్రజలకు పోతే గల్లీలలో తిరిగితే అక్కడ ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, ఏం బాధలు అనుభవిస్తున్నారని తెలుస్తుంది. ఒక్కరు వచ్చిండ్రు ఆ రోడ్డు మీదకి చెప్పండి, వీళ్ళు ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నారు కదా, రోడ్డు మీద బిందెలతోటి, ఖాళీ బిందెలతోటి మహిళలు వస్తున్నారు. మా విద్యార్థులు, చివరికి విద్యార్థులండి, మాకు తిండి సరిగా పెట్టట్లేదని చెప్పి అలంపూర్ దగ్గర మనం చూసినాం, హైవే మీద కలెక్టర్ వరకు పాదయాత్ర చేసుకుంటూ పోయిండ్రు. పాదయాత్రలు గాలు చేస్తుంటే మీ రాహుల్ గాంధీ గారు మొత్తం దేశం మొత్తం భారత్ జోడో యాత్ర చేసే, నువ్వేం చెప్తున్నావు? నిన్న నేను వింటే భారత్ జోడో యాత్ర చేసి మా రాహుల్ గాంధీ గారు మొత్తం దేశాన్ని చదివిండ్రు. దేశాన్ని ఆయన చదివే, రాష్ట్రాన్ని మీరు చదివితే పరిష్కరించాల్సినటువంటి పాలన వదిలేసేసి మళ్ళా పాదయాత్ర ఎందుకు? ఆల్రెడీ పాదయాత్ర చేసిరి. భారత్ జోడో కావచ్చు, భారత్ చోడో కావచ్చు, లాస్ట్కి వస్తే భారత్ చోడో అవుతుంది మీది లాస్ట్కు. మరి మీరు ఏం చేస్తున్నారు అనేటటువంటి ఒక్కటన్నా ఆలోచన చేయాలి. నిన్న ఈ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా ఆసక్తికరమైనటువంటి హాస్యాస హాస్యాస్పదమైనటువంటి మాటలు కూడా మాట్లాడిండు కొన్ని. ఏంటి అంటే హాస్యాస్పదమైనటువంటిది ఏంటంటే, సీఎం గారంట నెక్స్ట్ పాదయాత్రలో పాల్గొంటాడంట. నెక్స్ట్ పాదయాత్రలో ఎందుకు ఈ పాలు ఈ దాంట్లో పాల్గొనొచ్చు కదా, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోతాయి. ఆయన ఉంటాడో ఉండడో కూడా తెలియదు ఈ సీఎంగా. పాల్గొంటే వీలుకొంటే మాజీ సీఎంగా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తారు కావచ్చు. ఇప్పుడైతే చెయ్యరు అని ఒక హాస్యాస్పదమైనటువంటి మాట మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పిండ్రు. అదిగాక ఒక మంచి మాట ఏం చెప్పిండ్రంటే, చాలా నిరాడంబరమైనటువంటి కుటుంబము సోనియా గాంధీ గారిది అని చెప్పుకుంటూ వస్తే రెండు వేల నాలుగులో కావచ్చు, రెండు వేల తొమ్మిదిలో కావచ్చు, అప్పుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే ఎవరైనా అడ్డుపడేటటువంటి వాళ్ళ మాకు ఫుల్ మెజారిటీ ఉండే, కానీ మేమేం చేసినాము, ఒక మేధావి చేతిలో పెట్టాలని చెప్పి మన్మోహన్ సింగ్ గారిని చేసినాము అన్నాడు. అంటే రాహుల్ గాంధీ మేధావి కాదు, ఆయనకు తెలివి లేదు, దేశాన్ని నడపలేడు ఒప్పేసుకున్నాడు ఈయనని. మా రాహుల్ గాంధీ ఆడ ఈడ బుక్ పట్టుకొని రాజ్యాంగం పట్టుకొని తిరుగుడు తప్ప, పాదయాత్రలు చేసుడు తప్ప ఆయనకు దేశాన్ని నడిపించేటటువంటి శక్తి లేదు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు ఒప్పకనే ఒప్పుకున్నారు. ఇక ఇంకొక విషయం చూడండి, మొన్న దాని మీద మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, మేము ఇప్పటికీ అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాము అని చెప్పిండ్రు. చాలా సందర్భాల్లో మా వాళ్ళంతా చెప్పుకొచ్చిండ్రు, అయ్యా మేమిచ్చినటువంటి నోటిఫికేషన్లు, మేము పెట్టిన పెట్టినటువంటి రాత పరీక్షలు, ఫిజికల్ టెస్టులు అన్నీ మీరు పత్రాలు ఇచ్చిండ్రు అనేటటువంటిది మా వాళ్ళు చెప్పుకొచ్చినా ఏదో చెప్తున్నాడు. అరవై ఐదు వేలు ఇచ్చినామని చెప్పి సంవత్సరం లోపల ఇంకా ముప్పై ఐదు వేలు ఇస్తాం, లక్ష కంప్లీట్ చేస్తాం. మీరు వినుంటారు ఇవన్నీ. ఆ పక్కన శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నారు, ఏం బాబు గారు ఇస్తారు కదా ముప్పై ఐదు వేలు అంటే ఆయనకు అర్థమైతలేదుగా, ఇయ్యాలనో లేదని చెప్పి ఇట్టిట్లా ఇట్లిట్లా ఇస్తాము ఇయ్యమన్నట్టు ఊపుతున్నాడు. వీళ్ళ పరిస్థితి ఎట్లా అయిందంటే సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి వాళ్ళు వీళ్ళు అరవై ఐదు ఉద్యోగాల లోపల యాభై యాభై వేల ఉద్యోగాలు దాదాపు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ లెక్కలు వేసుకొని ఇప్పుడు ముప్పై ఐదు వేలు ఏనికే కిందికి మీదికి పడుతున్నారంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి వచ్చింది కాంగ్రెస్ పాలన అనేటటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. విద్యార్థులు, ఉద్యోగులు, మీరు పాదయాత్ర చేయాలంటే ఏడ చేయాలంటే అశోక్ నగర్ పోయి చేయాలి. అశోక్ నగర్ పోయి నిరుద్యోగుల దగ్గర మేము చాలా నోటిఫికేషన్స్ ఇచ్చినాము కదా, బాగుందా పాలన అని తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు. లేకపోతే ఊళ్ళకి చెట్ల కింద పెద్ద మనుషులు కూర్చుంటారు కదా, పెద్ద మనుషుల దగ్గరకు వచ్చి మీకు నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాం చాలా బాగున్నదంటే ఎన్ని వేల పెన్షన్ ఇస్తున్నారో చెప్తారు. ఖాళీ బిందెలతో ఉన్నటువంటి మహిళల దగ్గరకు పోతే నీళ్ళ పరిస్థితి ఎట్లున్నదో చెప్తారు. రైతుల దగ్గరకు పోయి కరెంట్ ఎట్లొస్తున్నదో అడిగితే కరెంటు విషయం చెప్తారు, రుణమాఫీ గురించి చెప్తారు, లైన్లలో నిలబడుతున్నారు ఫర్టిలైజర్ షాపుల దగ్గర యూరియా గురించి. గాడిపోయి బాగున్నదా అని అంటే అప్పుడు ఎన్ని చెప్పుల దండలు పడతాయి, ఎన్ని చీపురు దెబ్బలు పడతాయి అనేటటువంటిది గాళ్ళ పాదయాత్ర చేసినట్టు ఉంటుంది. గాదాన్ని వదిలేసేసి మెయిన్ రోడ్ను బ్లాక్ చేసుకుంటూ ఇది జనహిత అని చెప్పి ప్రజలకు ఇంత అక్కరకు రానటువంటి ఈ పాదయాత్ర చేస్తే ఏం లాభం వచ్చింది చెప్పు?
మరి ఇప్పుడు నిజంగా పాదయాత్రలు మేము పరిపాలన అధికారంలో ఉన్నా చేయకున్నాము, లేకున్నా చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్తున్నారు. మరి మీ రాహుల్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ, లేకపోతే భట్టి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పటి వరకు చేసినటువంటి ఏ యాత్ర కూడా అధికారంలో ఉన్నప్పుడు చేయలేరు. మరి రాహుల్ గాంధీ గారు అదే భారత్ జోడో యాత్ర రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చేసి పద్నాలుగు వరకు చేసిండొచ్చు కదా, చేయాలి కదా మరి, అప్పుడు చేయలే. అంతెందుకు సరే ఇప్పటి లెక్కన తీసుకుని మేము కొత్త పాలసీ పెట్టుకున్నాము, ఇప్పుడు అధికారంలో ఉన్న దగ్గర చేయాలనుకున్నామే అనుకో. భారతదేశం లోపల మూడు రాష్ట్రాలలో ఉన్నారు కాంగ్రెస్. ఒకటి హిమాచల్ ప్రదేశ్, రెండవది కర్ణాటక, మూడవది తెలంగాణ. మరి దీనికంటే ముందు ఎలక్షన్లు అయినాయి రెండిట్లో. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఈడైతే రెండు వేల ఇరవై మూడు మేలోనే కర్ణాటకలో అయింది. మరి ఆడెట్లున్నదో కనుక్కునికే చేయాలి కదా పాదయాత్ర. లేదు, హిమాచల్ ప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ అయింది, సంవత్సరం ముందైంది. మరి ఆడ వాస్తవ పరిస్థితులు తెలుసుకునికే చేయాలి కదా. అవన్నీ ఏం లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని పక్కకెడుతున్నారు, అక్కడ హైకమాండ్ తోటి నిర్ణయం తీసుకున్నారు, ఏ క్షణానైనా ముఖ్యమంత్రి గారు మారొచ్చు. ఇది వాళ్ళు ఇవ్వదలుచుకున్నటువంటి సందేశము. అందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నేను కోరేది ఏంటంటే, ఈ హంగామాలు, రోడ్లు బ్లాక్ చేసుడు ఇవన్నీ కాకుండా మీరు గ్రామాలలో పోయి చెట్ల కింద మీటింగులు పెట్టి ప్రజలందరూ క్షేమంగా ఉన్నారా అని చెప్పి ఒక్కసారి అడిగి చూడండి. పోలీసు వాళ్ళు లేకుండా ఉండి ఒక్కసారి మీరు మళ్ళీ బయటికి గిట్ల వస్తారేమో అప్పుడు తెలుస్తుంది. జనాలు ఆలోచన చేస్తున్నారు, మీరు ఎప్పుడెప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ పెట్టి వస్తారా అని చెప్పి చూస్తున్నారు. మీరు ఎలక్షన్లు పెట్టి రాగానే పెద్ద కర్రు పెట్టి వాత పెట్టడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా కానీ వాళ్ళ తీరు మార్చుకోవాలా, వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాలా, ఈ ప్రతిపక్షాల మీద కేసులు పెట్టుడు అనేటటువంటిది బంద్ చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
ఇంకా నాలుగు నిమిషాలు ఉంటుంది. Four minutes.
మూడు నిమిషాలు.
Okay.
Toilet.